జై శ్రీరామ్ అనే హక్కు ఉండదు, బొట్టు పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చే దిక్కు ఉండదు.
Okay, next.
అది బాగా గుర్తు పెట్టుకోండి. ఒక ట్రాన్స్జెండర్గా నేను ఆవేదన పడుతున్నానంటే నాకు కాదు ఉండాల్సింది, మీకు ఉండాలి. ఎందుకంటే నేను ఒక ట్రాన్స్జెండర్, నాతో నేను అంతమైపోతాను. కానీ మీరు స్త్రీలు పురుషులు కాబట్టి మీ సంతాన ఉత్పత్తి ఉంటుంది, మీ పిల్లలు ఉంటారు, మీ వంశం అభివృద్ధి అవ్వాలంటే ధర్మం ఉండాలంటే మీరు
నీ దెబ్బకి వీళ్ళంతా ఏం స్థానం ఆల్రెడీ ప్రోగ్రామ్ విండు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సుబ్బలక్ష్మి చెప్పిన మాటలు నేను అంతమంది జనాల మధ్యలో కూడా విన్నాను.
ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా ముందుకు వచ్చేయండి దయచేసి. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ కొద్దిగా ముందుకు వచ్చేయండి.
ఏంటది? వాళ్ళు పనికి వాళ్ళ బుక్కు అది ఫాలో అయితే మనం అనడానికి ఉండదు హక్కు. అందుకని గొర్రెలు వస్తే భారత్ మాతా కీ.
జై.
Sir, look at the camera.
Hare నేను
Sir, sir.
సార్ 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 కొద్దిగా ఇలా చూడాలి.
Okay sir, thank you. Thank you.
నా వైపు చూడండి.
నన్ను చూడండి.
ఆమె దుర్మార్గం. ఉన్నవి రెండు కళ్ళ, ఆరు వైపులు ఎక్కడ చూన్నాం?
ఓకే, thank you.
బ్రహ్మదేవుడు
దానం చేస్తుంది. 5,000 రూపాయలు పని చేస్తుంది. 5,000 రూపాయలకి ఈవిడ దానం చేస్తుందండి నెలకి, ప్రతి నెల. ఆవిడకి హిందూ అంటే చాలా ఇది. ఒకసారి
ఏ ఊర్లో ఉంటారు?
తమ్ముడు ఎలా పట్టుకోండి, ఎలా పట్టుకోండి, ఆగండి ఒకసారి, ఆగండి ఒకసారి, ఆగండి.
మీ పేరు? మీరు మాకు చేయరు కదా, మేము మీకు చేయాలి.
ఇలా ఇలా తిరిగి పంపించండి.
అమ్మ, ఇది నా కార్డు.
ఇప్పటికీ ఈవిడ కనీసం 5,000 మందికి అలా దానం చేసింది. ఆవిడ గిరిజనాభివృద్ధి సంస్థలో పనిచేస్తుంది.
డబ్బు చాలా సొమ్ము ఉండడం గొప్ప కాదు, దమ్ము.
బాబు ఎవరిని లోపల రానివ్వకండి.
ఇవి చాలా మంచి పనులు చేయొచ్చు. మీరు వేలో చేస్తున్నారు. వాట్సాప్లోకి రండి, ఇది కూడా చాలా మంచి.
బాబు అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయండి అమ్మా. అందరూ ఒకసారి బ్యాక్ వెళ్ళండి. అయిపోయిన వాళ్ళు బయటికి రండి.
హరే కృష్ణ. ఈ మిగిలిన హుండీలు పట్టుకెళ్ళి ఎన్ని హుండీలు వచ్చింది? మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ లో 10,000 హుండీలు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. మనం ఈ కాన్సెప్ట్ మనకు పూర్వం నుంచి ఉంది. అదేమో మనం మట్టి పిడతల్లో పెట్టేవాళ్ళం. మట్టి పిడతలు పెడితే మన వాళ్ళు కొట్టుకుని తినేస్తారు, అందుకని పెట్టలేదు. లేదా అదే పెడదు ఐడియా వచ్చినా కదా, కానీ భవిష్యత్తులో పెడతారు. దీన్ని నెలకు ఒక్కసారి తీసి ఓ మంచి పనికి ఉపయోగించండి. మంచి పని అంటే ధర్మ సంబంధం, దీని పేరే ధర్మ హుండీ. ధర్మ సంబంధమైనదే చేయాలి. 7 ఐడియాస్ లో నేను దానాలు అంటే 7 రకాలు. అభయ హిందూ సేన తరఫున.
ధర్మం ఉంది. ఫస్ట్ ఇదే గౌరవ 7 దగ్గరికి.
అభయ సింధు ఫ్యామిలీ ప్యాక్ మరియు ప్రజాక్షేత్రం. ఎవరైతే కింద బ్రాహ్మణ సంఘం ఉంటారో వాళ్ళు క్యూఆర్ కోడ్ మొత్తం అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ వాళ్ళు ఎవరు.
మనం సంపాదించే దాంట్లో ఏం చెప్పారు, అలాగే మనం కూడా
గురువు గారు
మనుషులు కావాలి.
అన్నా కొద్దిగా
జై శ్రీనివాస, జై శ్రీరామ్.
గట్టిగా గట్టిగా.
ధర్మ పరిరక్షణ కింద, ధర్మమే దారి కింద ఇలాంటి ప్రోగ్రాము మేము ఎక్కడా చూడలేదు. ఇక్కడికి వచ్చాక.